ఏంటి బాగున్నారా? నేను అబుదాబిలో వైజాగ్ కుర్రాడిని. ఈరోజు నేను మన అబుదాబిలో మన కారు డ్రైవర్లు, మన తమ్ముళ్ళు అన్నలు ఎంత కష్టపడుతున్నారు ఏంటి, వాళ్ళకి జీతం ఎంత వస్తుంది నెలకి, వాళ్ళు ఎలాగా ఉంటున్నారు ఇక్కడ, వాళ్ళకి అకామిడేషన్ ఎలాగ ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, డైలీ వాళ్ళు ఎన్ని రైడ్ చేస్తే వాళ్ళకి వాళ్ళ టాస్క్ కంప్లీట్ అవుతుంది, ఇవన్నీ ఒక ఇవ్వడానికి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఒక తమ్ముడు నా దగ్గరకు వచ్చాడు ఇన్స్టాగ్రామ్లో చూసి. ఈరోజు నేను మా తమ్ముడితో మొత్తం వైజాగ్ అనమాట. మనోడితో అన్ని విషయాలు నేను ఫుల్గా మాట్లాడి షార్ట్ వీడియో పెడుతున్నాను. ఫుల్ వీడియో కూడా దీంట్లో కింద పెడతాను నేను, చూడండి. ఓకే అనమాట.
ఆ,
ఈ మీటర్లో మనకి ఎన్ని ట్రిప్లు వేసారు ఏంటని తెలుస్తుంది. ఇదిగో మన ఫోటో ఇలా వస్తుంది అనమాట. సో ఇందులో మనకి అన్ని ఎక్కడికి ఎంత దూరంలో అని బుకింగ్ వచ్చింది అన్నమాట.
ఇది బుకింగ్ వచ్చిందన్నమాట ఇప్పుడు. ఆ,
చూడండి, అది చూడండి, మనోడు మొత్తం మీద నన్ను కార్లో కూర్చోబెట్టి వేసేసాడు. నా కోసం ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాను ఈరోజు. మనోడు నేను సర్వీస్ ఇస్తానని చెప్పాను, కంగారు పడకు బ్రో అని చెప్పాను. భయ్యా నీ పేరేంటి భయ్యా మర్చిపోయాను?
నా పేరు హేమంత్ కుమార్,
హేమంత్ కుమార్. భయ్యా ఎక్కడి నుంచి వచ్చావు భయ్యా?
India new colony, Vizag.
Vizag. ఎప్పుడు నుంచి చేస్తున్నా ఇక్కడ అబుదాబిలో?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు. ఓకే, ఎలా ఉంటుంది శాలరీ, రూము అంత బాగుంటుందా?
ఇందులో ఏంటంటే కమిషన్ లెక్క ఉంటుంది అన్నమాట. శాలరీ ఫిక్స్ శాలరీ ఉండదు. మామూలుగా బేసిక్ 800 ఇస్తారన్నమాట ఇక్కడ డబ్బులు దిరమ్స్లో. అండ్ మనం చేసిన పెర్ఫార్మెన్స్ బట్టి దాన్ని బట్టి డబ్బులు ఉంటాయన్నమాట. మన ఇంటికాడ ఊబర్ ఓలా లాగా same like this, same same.
Okay guys, నేను ఇది ఫుల్ వీడియో పెడతాను ఇప్పుడు. ఫుల్ వీడియో మొత్తం అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మనోడితోటి. ఓకే, అందులో ఇంకా క్లారిటీగా అర్థమవుద్ది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.